Welcome to P M nine news. మా యొక్క ప్రేక్షకులకి, మిత్రులకు, అందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలి తెలుపుకుంటూ, ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీ అయినా ఎలక్షన్ల ముందు మా యొక్క క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పేసి కింది స్థాయి కార్యకర్త నుండి పై స్థాయి వరకు కృషి చేయడం అనేటువంటిది సహజం. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లో డోన్ నియోజకవర్గంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుట కొరకు కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తతో మొదలుకొని పై స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త కూడా యాక్టివ్గా పనిచేస్తూ ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుటుంబం మచ్చలేని కుటుంబం అని చెప్పేసి పనిచేసి కోట్ల సూర్య జయసూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవడం, తర్వాత bugganarajendranathreddyని ఓటమికి గురి చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎవరైతే ఎలక్షన్లో కష్టపడి పనిచేసినారో ఆ క్యాడర్ని కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఎవరైతే గెలుస్తారో ఆ పార్టీ క్యాడర్ని కాపాడుకోవడానికి శత విధాల ప్రయత్నం చేస్తారు. అయితే ఇందులో డోన్ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ తెలుగు తమ్ముళ్ళ తీరు అదో రీతిలో కనపడతా ఉందని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు అంటే కింది స్థాయి నాయకత్వము అధిష్టానంపై ఎక్కడ లేని కోపం పెంచుకుంటున్నారని అని సమాచారం. ఉదాహరణకి ఒక్కొక్క డోన్ నియోజకవర్గంలో ప్యాపిలి, డోను, బేతంచెర్ల మండలాలు ఈ నియోజకవర్గం. మొదటగా ప్యాపిలి మండలాన్ని తీసుకుంటే ఒక ఈ యొక్క గతంలో జరిగినటువంటి ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్లప్పుడు తెలుగుదేశం పార్టీ లీడర్స్ కొంతమంది ఒక క్యాండిడేట్ని నామినేషన్ వేయడానికి తీసుకొని పోతున్నటువంటి క్రమంలో ఒక వైసీపీ నేత ఆ యొక్క నామినేషన్ పత్రాలను చించివేసినటువంటి దాఖలాలు మనకు అందరికీ కూడా తెలిసిందే. తర్వాత ఆ నేత ఎవరు, ఆ చించివేసిన నేత ఎవరనేది కూడా ప్యాపిలి మండలానికి సుపరిచితమే. అయితే అదే తెలుగు అదే వైసీపీ నేతను ఈరోజు తెలుగుదేశంలోకి తీసుకొని వచ్చి అదే నేతకు పగ్గాలు అంటే టీడీపీ పగ్గాలు అప్పజెప్పినారు. తర్వాత మిగతా కింది స్థాయి క్యాడరు తీవ్ర అసంతృప్తితో అసలు ఎందుకు గెలిపించుకుంటున్నా సూర్యప్రకాష్ రెడ్డి గారిని అనేటువంటి ఆవేదనతో రగిలిపోతున్నటువంటి దాఖలాలు. దానిలో ప్యాపిలి మండలంలో తీసుకుంటే అంత చిన్న చితిక కార్యకర్త కాదు, ఒక మండల స్థాయి లీడర్ని కూడా లెక్క చేయకుండా ఆ వైసీపీ నేతకు పబ్బాలు పగ్గాలు కట్టడం అనేటువంటిది ప్రతి ఒక్క కా కార్యకర్త కూడా జీర్ణించుకోలేనటువంటి దాఖలాలు కనపస్తూ ఉన్నాయి. తర్వాత ఇదే కొండమీది పల్లెలకు సంబంధించినటువంటి ఒక నేత, బీసీ సంఘ సామాజిక సంబంధ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత, అతను తెలుగుదేశం పార్టీలో కూడా రాష్ట్ర స్థాయిలో కీలక సభ్యుడే. అటువంటి నేతని కూడా పక్కన పెట్టి వైసీపీ నేతలకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి ఇక్కడ బగ్గుమని తెలుగు తమ్ముళ్ళు మండుతున్నటువంటి పరిస్థితి. ఇకపోతే ఎన్ఆర్జీఎస్ అంటే జాతీయ ఉపాధి హామీ పథకం, ఇది గ్రామ స్థాయిలో కార్యకర్తలకి కూలీలకి కూడా యొక్క ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి ఒక స్కీమ్. ఆ స్కీములో కూడా వైసీపీ నేతలే కీలకం. వైసీపీ నేతలకే ఒక మహిళా నేత మొత్తం బాధ్యతలు అప్పచెప్పి ఆ యొక్క డబ్బును కూడా ఒక ఏజెంట్ల ద్వారా లాగుతూ నేర్పుతున్నారని చెప్పి అనేక ఆరోపణలు వినపడతా ఉన్నాయి. మనం మొన్న చూసినప్పుడు వైన్ షాపుల్లో కూడా ఒక వైన్ షాప్కు ఇంత ఇవ్వాలి అని చెప్పేసి మీడియాలో రావడం కూడా మనం చూసినటువంటి దాఖలాలు. అయితే ఇక డోన్ మండలానికి వస్తే డోన్ మండలంలో దాదాపుగా గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టపడి పని చేసింటారో వారిని మొత్తం కూడా పక్కకు పెట్టి తన వర్గాన్ని సొంతం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఆ మహిళా నేత శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టపడి కోట్ల వెంట ఉన్నారో వారికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల మరో వర్గం ధర్మారం ధర్మారం మన్నె సుబ్బారెడ్డి గారిని ఆశ్రయిస్తున్నటువంటి దాఖలాలు అనేకం. ఉదాహరణకు ప్యాపిలి మండలం లీడర్లు కావచ్చు, లేకుంటే డోన్ డోన్ మండలం లీడర్లు కావచ్చు. ఈ రకంగా ఎక్కడైతే అసంతృప్తి జ్వాలలు రగులుతున్నాయో వెంటనే సుబ్బారెడ్డిని ఆశ్రయిస్తున్నారు. అయినా సుబ్బారెడ్డి వర్గం వైపు పోయినా మాకేమీ అభ్యంతరం లేదని చెప్పి లెక్కలేనితనంగా మాట్లాడుతున్నారని చెప్పి తెలుగు తమ్ముళ్ళు అధిష్టానంపై, నియోజకవర్గం అధిష్టానంపై బగ్గుమంటున్నారు. ఇకపోతే బేతంచెర్ల మండలం బేతంచెర్ల మండలం తీసుకుంటే ఈ యొక్క బేతంచెర్ల మండలంలో ప్రముఖ వైష్ణవ దేవాలయం శ్రీ గణమద్దిలేటి స్వామి దేవాలయం. ఆ దేవాలయానికి గతంలో ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత ఈ యొక్క చైర్మన్గా కూడా పనిచేసినారు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కూడా అదే నేతని చైర్మన్గా చేయాలని ఎవరైతే ఒక బేతంచెర్ల మండలానికి సంబంధించి ఒక మహిళా నేత తెలుగుదేశం పార్టీ కోసం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. కానీ అలాంటి వారిని కూడా పక్కకు పెట్టి గతంలో ఎవరైతే టీ ఈ యొక్క మద్దిలేటి స్వామి చైర్మన్గా చేసినారో మళ్ళీ అదే వారికి ఆ పదవి అప్పచెప్తున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. పోతే మొత్తము ఈ నియోజకవర్గం పరిశీలిస్తే ఎమ్మెల్యే ఒకే సామాజిక వర్గం, తర్వాత ఒక నామినేటెడ్ పోస్ట్ గల వ్యక్తి కూడా ఒకే సామాజిక వర్గం. అంటే బీసీ ఎస్సీ ఎస్టీలు ఏమైనారు అసలు? మళ్ళీ అదే యొక్క అదే సామాజిక వర్గం, అదే ఓసీలో ఉండేటువంటి సామాజిక వర్గాన్ని మళ్ళీ మద్దిలేటి స్వామికి చైర్మన్గా చేయాలని అంటే మిగతా వాళ్ళు ఓటర్స్ కదా, మిగతా వాళ్ళు నాయకులు కదా. అయినా మేము ఈ పెద్ద ఆయన పెద్ద ఆయనని గెలిపించు పెద్ద ఆయనని గెలిపించుకొని తర్వాత మా యొక్క ఆశయాలను ఎలాంటి పరిస్థితుల్లో నెరవేర్చడం లేదు, తర్వాత ఎలాంటి ప్రాధాన్యత కూడా లేదు, వైసీపీ వారికే పెద్ద పీట వేస్తున్నారని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు చెప్పుకోలేక ఐదు సంవత్సరాలు ఇంకా ఎట్లా నిష్ఠూరమైనా కూడా ఏం చేసేది లేక వాళ్ళు అసంతృప్తితో వ్యక్త అసంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ dhone నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు అధిష్టానంపై, నియోజకవర్గం అధిష్టానంపై తీవ్రమైనటువంటి నిరాశతో ఉన్నారని చెప్పక తప్పదు. ఇప్పటికైనా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి చొరవ తీసుకొని ఈ యొక్క ఎవరైతే అసంతృప్తితో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళని తెలుగు తమ్ముళ్ళని బుజ్జగిస్తారా, లేక సరే ఎవరి దారిలో వాళ్ళు పోతున్నా మాకేమి అని చెప్పి వదిలిపెడతారా అనేది వేచి చూడవలసినటువంటి అంశం. అంతేకాకుండా dhone నియోజకవర్గంలో ఒక రేపు రాబో ఎపిసోడ్ ఎపిసోడ్లో dhone నియోజకవర్గంలో అతి తక్కువ కాలంలో ఒక రెవెన్యూ అధికారి కోర్టులకు పడకలెత్తినట్లు, తర్వాత ఈ యొక్క ఎవరైతే మహిళా టీడీపీ నేత ఉన్నారో ఆ రెవెన్యూ అధికారికి వీళ్ళకి కనెక్టివిటీగా ఒక మీడియేటర్ పనిచేస్తున్నట్లు సమాచారం విత్ ఎవిడెన్స్తో ఆ రెవెన్యూ అధికారి ఎవరు, తర్వాత ఆ మీడియేటర్ ఎవరు అనేటువంటి అంశాలని త్వరలో మీ ముందుకు ఈశ్వరెడ్డి పిఎం నైన్.